హిట్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ గైనకాలజిస్ట్ శ్రీదేవి గుట్ట గారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
మేడం, చాలా వరకు ఆడవాళ్ళు ఏంటంటే కొ- పెళ్ళైన కొత్తలో వాళ్ళు బ్రేక్ తీసుకోవాలనుకుంటారు. అంటే pregnancy ఇప్పుడే వద్దు అని చెప్పేసి బర్త్ కంట్రోల్ పిల్స్ తీసుకుంటూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ pregnancy కి సెకండ్ pregnancy కి ఒక టైం కావాలి అనుకుంటారు. సో ఇలాంటి టైంలో ఇలాంటి పిల్స్ వాడడం కానీ ఇలాంటివి చేసినప్పుడు ఆ ఎఫెక్ట్స్ అనేవి ఎలా ఉంటాయి?
అంటే depends on the condition of the women అనమాట. ఇప్పుడు న్యూలీ యంగ్ యంగ్ ఏజ్లోనే మ్యారేజెస్ అయ్యి వాళ్ళకి అప్పుడే పిల్లలు వద్దు, వాళ్ళ కెరియర్ డెవలప్ చేసుకోవాలి, ఇలా అని చాలామంది మా దగ్గరకు వస్తూ ఉంటారు. మాకు అప్పుడే పిల్లలు వద్దు కాబట్టి మాకు కొంచెం కాంట్రసెప్షన్స్ గురించి ఎడ్యుకేట్ చేయండి అని చెప్పేసి. సో అందులో మేము వాళ్ళకి అన్ని అన్ని రకాల కాంట్రసెప్షన్స్ గురించి చెప్తాం అనమాట వాళ్ళకి. We'll give give them a choice. ఒకటి ఏంటి అంటే బ్యారియర్ మెథడ్ చెప్తాము. బ్యారియర్ మెథడ్ అంటే ఈ కాండమ్స్ అవి వాడడము, అండ్ సేఫ్ పీరియడ్ గురించి చెప్తాము. ఈ పీరియడ్లో ఓవ్యులేషన్ అవుతుంది కాబట్టి ఆ పీరియడ్లో మీరు కలవకుండా ఉండడము అట్లాంటి. అలా కాకుండా బర్త్ కంట్రోల్ పిల్స్ గురించి చెప్తాము. బర్త్ కంట్రోల్ పిల్స్లో అంటే కంబైన్డ్ హార్మోనల్ పిల్స్ ఉంటాయి. అంటే రెండు హార్మోన్స్ కలిపి పిల్స్ ఉంటాయి. ఆ పిల్స్ గురించి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి ఇస్తామన్నమాట. సో ఆ పిల్స్ వాడినప్పుడు అది ఏ రోజు నుంచి వాడాలి, ఎలా వాడాలి, ఎన్ని నెలలు వాడచ్చు, అవన్నీ కూడా చెప్తాం వాళ్ళకి. దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇప్పుడు పిల్స్ వాడడం వల్ల కొంత కొన్ని కొంతమందికి పడదు,
హ్మ్.
పడకపోవడానికి పడ ఎలర్జీ రావచ్చు, వాళ్ళకి ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోవచ్చు ఈ హార్మోన్స్ వల్ల, అట్లా కొన్ని ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి వద్దు, మీరు బ్యారియర్ మెథడ్కి వెళ్ళిపోండి అని చెప్తాం. అంటే మ్యారేజ్ అయినా కొత్తగా ఇంకా ఒక pregnancy కూడా రాని వాళ్ళకి. అండ్ ఈ హార్మోన్స్ వల్ల వెయిట్ గెయిన్ అవ్వడము, మళ్ళీ ఇవన్నీ చ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కొంచెం వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అలా కొన్ని ఏమన్నా వచ్చినప్పుడు స్టాప్ చేయమని చెప్తాం అనమాట. అదొక రీజన్. అట్లా మళ్ళీ ఫస్ట్ pregnancy కి సెకండ్ pregnancy కి గ్యాప్ కావాలి అనుకున్నప్పుడు యూట్రస్ లోపల ఒక డివైస్ని పెడతాం, కాపర్ టీ అని కానీ లేకపోతే హార్మోనల్ డివైస్ కానీ అట్లా పెట్టించుకుంటారు. సో దాంతో కూడా మనకి కాంట్రసెప్షన్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ బర్త్ పిల్స్ అనేవి వాడుతున్నప్పుడు అంటే సైడ్ ఎఫెక్ట్స్ అంటే అది కొంతమందికి అంటే అడ్వాంటేజ్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి కదా, ఏంటంటారు అవి?
అంటే డిప్రెషన్ అంటే వాళ్ళు డిప్రెస్ అయిపోతూ ఉంటారు ఆ హార్మోన్స్ ఎక్కువ అవ్వడము దీంతో.
కొ- ఒక్కోసారి వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు.
అంటే వీటి కోసం మళ్ళీ మెడికేషన్ వాడాల్సి వస్తుంది.
సో హ్మ్. మె- మెడికేషన్ వాడాల్సి వస్తుంది. అప్పుడు దాన్ని స్టాప్ చేసేసి బ్యారియర్ మెథడ్కి వెళ్ళిపోండి, లేకపోతే సేఫ్ మెథడ్లోకి వెళ్ళిపోండి అని చెప్తాం.
మరి ఈ కాపర్ టీ అన్నారు కదా మ్యామ్, దీనివల్ల ఎలా ఉంటుంది?
దీనివల్ల అంటే కాపర్ టీ అంటే ఒక డివైస్, అది లోపల పెడతాం మనం, యూట్రస్ లోపల ఇన్సర్ట్ చేస్తాం.
అంటే గర్భాశయం లోపల ఇన్సర్ట్ చేస్తారు మీరు?
అంటే it's లైక్ ఏ ఆహ్, ఏంటమ్మా?
గర్భాశయం లోపల ఇన్సర్ట్ చేస్తారు.
ఆ! లోపల ఇన్సర్ట్ చేస్తాం. అది ఎ- అంటే జస్ట్ ఓపీడీ ప్రొసీజరే, అది అంత పెయిన్ఫుల్ ప్రొసీజర్ కాదు. కానీ అది ఇంట్రడ్యూస్ చేశాక కొంతమందికి దానికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే ఒక్కోసారి లోపల యూట్రస్లో ఇన్ఫెక్షన్, ఫారెన్ బాడీయే కదా అది, సో ఇన్ఫెక్షన్ రావటం, కాపర్ది పడకపోవడము, అండ్ యూట్రస్ లోపల నుంచి పెనిట్రేట్ అయిపోయి బయటకి పొట్టలోకి వెళ్ళిపోవడము. సో ఇట్లాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి పెడతాం. పెట్టాక కొన్ని రోజులకి సైడ్ ఎఫెక్ట్ లేకపోతే we'll prolong it for years, three to five years. లేదు సో వెంటనే ఎప్పుడైతే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రికరెంట్గా రావడం ఇవన్నీ అవుతున్నాయి అంటే అప్పుడు తీసేస్తాం.
అంటే మీరు ఇన్ఫెక్షన్ అన్నారు కదా మేడం, అంటే ఎన్ని డేస్లో మనకి డిటెక్ట్ అవుతుంది ఇన్ఫెక్షన్?
పెట్టిన వెంటనే రావచ్చు, లేకపోతే లేటర్ స్టేజ్లో రావచ్చు. ఒక్కోసారి అది పెనిట్రేట్ అయ్యి లోపలికి వెళ్ళిపోయాక థ్రెడ్స్ థ్రెడ్స్ బయటకు పెడతాం అనమాట. దానికి కొన్ని రెండు థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్స్ బయటకు పెడతాం. ఆ థ్రెడ్స్ వాళ్ళకి తగలకపోయినా కానీ అది పెనిట్రేట్ అయిపోయిందేమో అని చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
ఎన్ని డేస్లో మనకి అంటే అది- అది పెట్టిన తర్వాత ఎన్ని డేస్ తర్వాత మళ్ళీ చెకప్కి రావాలి అంటే తెలుస్తూ అంటే రావాలా లేకపోతే ఓకేనా?
ఎవ్రీథింగ్ is okay అంటే రానవసరం లేదు. బట్ సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చి చూపించుకున్నా కూడా పర్లేదు.
అంటే దాని లైఫ్ టైం అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి కంపల్సరీ మీ దగ్గరికి వచ్చి చెకప్ చేయండి, అప్పుడు అప్పుడు మీరు చెప్పేస్తారు అంటే ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు అని.
చెకప్ చేసుకోవచ్చు. అని మనకి అంటే వాళ్ళ సిమ్టమ్స్ ఏమీ లేనప్పుడు మనం చూసి థ్రెడ్స్ ఇన్ ప్లేస్ ఉన్నాయా లేవా అని కూడా చూసి చెప్తాం.
అంటే దీనికి దీనికి సంబంధించింది అంటే ఇప్పుడు కాపర్ టీ ప్లేస్ చేసినప్పుడు ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి అని అలా అలా ఏం లేదు.
అట్లా ఏం లేదమ్మా. ఆహా!
అన్- అంటే ఇప్పుడు ఏమంటారంటే అది తీసేసిన తర్వాత pregnancy ఎన్ని రోజులలో వచ్చే అవకాశాలు ఉంటాయి మేడం? ఒకవేళ
నెక్స్ట్ టూ సైకిల్స్లో కూడా వచ్చేసవచ్చు, నెక్స్ట్ సైకిల్లో కూడా వచ్చేసేయచ్చు. వన్స్ అది తీసేసిన తర్వాత ఆమెకి పీరియడ్స్ రెగ్యులర్గా ఉంటే మనకి నెక్స్ట్ సైకిల్లో కూడా వచ్చేయచ్చు.
అంటే దీ- దీనివల్ల ఆ, చాలా మందికి ఏంటంటే ఒక అపోహ ఉంది, ఇది- ఇలా చేయడం వల్ల పీరియడ్ సైకిల్ మిస్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు హార్మోనల్ పిల్స్ అవి వాడుతున్నప్పుడు అసలు మిస్ అయ్యి ప్రొలాంగ్ పీరియడ్ పీరియడ్స్ రాకుండా ఉండడము అట్లాంటి ఛాన్సెస్ ఉంటాయి. ఆ, దానివల్ల ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు.
హ్మ్. సో అ- అప్పుడు ఏం చేయాలి మేడం? అంటే ఇప్పుడు
అంటే ఇప్పుడు ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ కనపడుతుంది అంటే అంటే తీసేసేయాలి.
Okay ma'am, thank you so much ma'am.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.